అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. Karimnagar corporation 21వ division కాంగ్రెస్ పార్టీ corporator అభ్యర్థి వరాల నరసింగం గారు నేడు నిర్వహించిన ఇంటింటి ప్రచారంలో వారికి మద్దతుగా కరీంనగర్ గ్రంథాలయ కమిటీ చైర్మన్ సత్తు మల్లేశం పటేల్ గారు పాల్గొని డివిజన్ పెద్దలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి 21వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి వరాల నరసింగం గారిని గెలిపిస్తే అభివృద్ధి సాధ్యమవుతుందని, అమూల్యమైన ఓటును వృధా కాకుండా వారిని గెలిపించి అభివృద్ధికి సహకరించాలని కోరుతూ ప్రచారాన్ని నిర్వహించారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
అభివృద్ధిలో నీ అడుగు అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు జనమందరి చేదోడు. మా కావాలన్నంటే ఆ క్షణమున వస్తావు, అన్నాని మేమంటే నేనున్నానంటావు. అనునిత్యం నువ్వు బీదల తరపున ఉంటావే అన్నా. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ చెయ్యి, మా వెన్నుకు బలమై నిలిచే నీ గుండెకు సలాములే.
వరాల నరసింహం తెలుసు కదా, కార్పొరేటర్ గెలిపిస్తే మీ సమస్యలన్నీ కూడా ఏ ఉన్నా కూడా 24 గంటలు మీ అందుబాటులో ఉంటాడు. ఖచ్చితంగా గెలిపించుకుంటే మీకు ఏ సమస్య వచ్చినా కూడా
ఈ హాస్పిటల్ ఇక్కడే ఉండాలని చెప్పి చెప్పారు. ఈ హాస్పిటల్ ఇక్కడే ఉండాలి, దగ్గర ఉంటే అందరికి పేద.
ఓటు రాలేదా? రాకపోతే ఇంకా చెప్పుర్రి, ఓటు ఏమైనా కాంగ్రెస్ పార్టీకి అయితే అభివృద్ధి జరుగుతుందని చెప్పుర్రి, ఓకేనా? మీకు 24 గంటలు అందుబాటులో ఉంటాడు. చేయి గుర్తు కోటేసి బ్రహ్మాండమైన మేడితో గెలిపించాలమ్మా, ఓకేనా? వస్తున్నాడా? నిమిషాల్లో మీ ముందు ఉంటాడు. ఓకే రైట్ అమ్మా, thank you. 5 నిమిషాల్లో మీ ముందు ఉంటాడు అమ్మా. కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ పార్టీ
అభ్యర్థి బ్రహ్మాండమైన మేడితో గెలిపించాలా, అంతేనా? Right, very good. Corporator అభ్యర్థి బ్రహ్మాండమైన మేడితో గెలిపించాలా. మీకు ఏ సమస్య వచ్చినా 5 నిమిషాల్లో మీ ముందుంటాడు, అంతేనా? రైట్.
బ్రహ్మణమైన మేడతో గెలిపించాలి. ఏ సమస్య వచ్చినా ఏదేమైనా కూడా మీ ఇంటి ముందట 5 నిమిషాల్లో ఉంటాడు. ఓకేనా? వచ్చినా కూడా రోజు. ఓకే రైట్ సార్, నమస్కారం.
జై కాంగ్రెస్!
అవునా? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మేడతో గెలిపారు. పెట్టారా? బ్రహ్మణమైన మేడతో గెలిపించాలా మీరు?
क्या बोल रहे हैं अन्ना? आंसर दियो ना।
అభివృద్ధి మనది. వేరే ఇతర పార్టీలకి ఎత్తే సున్నం వేసినట్టే గోడకు.
कितना मेजर से जीता
మేయర్ మనది కాబట్టి అభివృద్ధి మనది.
చేస్తాడు.
రూలింగ్ గవర్నమెంట్
అన్న thank you. ఇట్లా పోతున్నాం
వరాల నరసింహ నాయకత్వం, వరాల నరసింహ నాయకత్వం.
సార్. ఓటేసి
ASI retirement
నేనే సార్ ఈయన పిలిపించింది మస్కట్ నుంచి గెలిపిద్దామని చెప్పి 6 నెలల నుంచి పిలిపించి మీరు కంపల్సరీ మా వాడకట్టు మేము గెలిపిద్దామని కంకణం కట్టుకున్నాం సార్.
బ్రహ్మణాన.
పోయి కంకణం కట్టుకొని వరాల నరసింహాన్ని గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you, thank you very much, thank you.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అమ్మా చేయి గుర్తు కోటేసి బ్రహ్మణాన మేడతో నరసింహం గెలిపేయాలి.
సారు గ్రంథాలు
ఓకేనా తల్లి?
చెప్పు సార్, చెప్పు.
తెలుసా? చెప్తారు. మనం అడగాలంటే చెప్పంటావు నువ్వు.
తిరుగుతాను సార్ తెలిసిన అడుగుతుంది, సార్ తెలిసిన అడుగుతుంది.
ఓటేసి గెలిపించాలి.
ఆశీర్వాదంతో నిలబడ్డా. మళ్ళీ వాళ్ళకు కూడా పెద్ద మేట అన్నట్టు నా పెద్ద 60 డివిజన్ చాలా కాదు.
కాంగ్రెస్ పార్టీ కోటేయాలమ్మా, బ్రహ్మణాన మేడతో గెలిపేయాలా. ఇగో నువ్వు ఇలా ఎప్పుడు కాదు
సమస్యలు చేస్తున్నా చేయనా? నువ్వు ఎన్ని సమస్యలు చేస్తా నేను చేసింది చేయలేదా?
చేస్తావు కాబట్టి, నేను చేస్తాడు కాబట్టి మీరు ఓటేయాలి, ఓటు వేపియాల.
ఒక్క గంట. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. రవి సార్, రవి పటేల్ ఏడి? రవి పటేల్
ఓటేయాలా, బ్రహ్మణాన మేడతో గెలిపేయాలి పటేల్ను, వరాల నరసింహం గారిని.
రవణ చేతి గుర్తుకోటే గెలిపేయాలి పెద్ద మేయర్తో.
పక్క పుంటలోకి చెప్పాలా డాక్టర్ గారు, బ్రహ్మణాన మేడతో గెలిపేయాల మా వరాల నరసింహం గారిని. 24 గంటలు ఏ సమస్య వచ్చినా కాలనీకి ఏదున్నా కూడా 5 నిమిషాల్లో మేము ముందుంటాం. చేకూరుతాం.
అన్న సపోర్టు ఎప్పుడు ఉంటుంది మాకు. మేము పొద్దున్న లేస్తే సాయంత్రం అచ్చుడే.
అయితే అన్న సపోర్ట్ ఉంటుంది, మీ సపోర్ట్ కూడా ఉండాలి.
అన్నకు సపోర్ట్ బాగుంటుంది మాది.
మీ సపోర్ట్ ఉండాలా? ఎవరు
అదే.
అన్న నా గెలుపు కొరకు అన్న వచ్చి ప్రచారం చేస్తుండు.
సార్? గ్రంథాలయం చైర్మన్ సార్, కాంగ్రెస్ పార్టీ కోటేసి బ్రహ్మాండమైన మేడతో గెలిపించాలి సార్. మీకు ఏ సమస్య వచ్చినా ఏదున్నా కూడా 5 నిమిషాల్లో మేము ముందుంటాం.
అక్కడ సార్కి ఇప్పుడు ఏమన్నా.
సార్ చెప్పు నాకు.
అమ్మ చేయి గుర్తు కోటేయండి. ఇక్కడ మరి బ్రహ్మాండమైన మేడతో గెలిపియండి. అటువంటి బాధ్యత మీది.
కరీంనగర్ కార్పొరేషన్ 21వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వరాల నరసింహం గారికి మద్దతుగా ప్రచారంలో పాల్గొన్నటువంటి కరీంనగర్ గ్రంథాలయ కమిటీ చైర్మన్ సత్తు మల్లేశం పటేల్ గారు, వారిని అడిగి తెలుసుకుందాం ప్రచారంలో ఏ విషయాలను వారు గమనించారు. నమస్కారం సార్, మీరు వరాల నరసింహం గారికి మద్దతుగా ప్రచారానికి ఈరోజు రావడం జరిగింది. ఓటర్లను మీరు కలవడం జరిగింది, ఏ విషయాలను మీరు గమనించారు సార్?
ఇక్కడ నేను 21వ డివిజన్ ప్రజలకు ముఖ్యంగా నా విజ్ఞప్తి ఏంది కదా అంటే, మీకు ఎల్లప్పుడూ 24 గంటలు మీ మధ్య ఉంటూ మీకు ఏ సమస్యలు వచ్చినా కూడా 5 నిమిషాల్లో మీ ముందు ఉండేటటువంటి వ్యక్తి వరాల నరసింహం గారు. అదేవిధంగా ఇప్పటి వరకు ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 ఏళ్ల కాలంలో 2 కోట్ల అభివృద్ధి పనులు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా 1 కోటి రూపాయల పనులు టెండర్ ప్రతిపాదనలో ఉండడం జరిగింది. పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఈ యొక్క డివిజన్లో ఏ సమస్య వచ్చినా, డ్రైనేజ్ సమస్య కావచ్చు, నీటి సమస్య కావచ్చు, ఏ సమస్య వచ్చినా కూడా పట్టు వదలకుండా అభివృద్ధి పనులు చేపించుకుంటున్నాడు. నేను ప్రజలకు ఒకటే, ఈ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు గత 10 ఏళ్ల పాలనలో ఏం జరిగిందో మీరు చూశారు. ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ 2 ఏళ్ల కాలంలో ఏ విధమైన అభివృద్ధి జరుగుతుందో చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు జరగబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో ఈ డివిజన్లో మీ ముందుకు వస్తున్నటువంటి వరాల నరసింహం గారిని బ్రహ్మాండమైన మెజార్టీతో, అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ వరాల నరసింహం అనేటటువంటి వ్యక్తిని నేను స్టార్టింగ్ నుంచి కూడా చూస్తున్నాను. ఏదన్నా తీసుకొచ్చిందంటే పట్టు వదలకుండా అయిపోయేంత వరకు దాని వెనకాల పడుతూ, అన్న నాకు ఈ సమస్య ఉంది, ఇది కావాలి, ఇది కావాలి అనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా నా దగ్గర కూడా లైబ్రరీ కోసం చాలాసార్లు రావడం జరిగింది. నేను కూడా చెప్తున్నాను, ఈ యొక్క ఎలక్షన్ ప్రాసెస్ అయిపోగానే 15 డేట్ వరకు ఈ డివిజన్లో నేను లైబ్రరీని ఏర్పాటు చేస్తాను.
జై కాంగ్రెస్.
కాబట్టి నేను చెప్పేది ఒకటే, మీరు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతోని గెలిపించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
అంటే గతంలో ఏ పదవి లేకపోయినా కూడా మీ సహకారంతో డివిజన్లో అభివృద్ధి పనులు చేసిండ్రు అని చెప్పి ఓటర్లు మీకు చెప్పడంతో వీరి గెలుపు ఖాయమని చెప్పి మీరు చెప్తున్నారు సార్?
100% నేను పోతుంటే మేము వాళ్ళను ఓటు అడిగేదానికంటే ముందే వాళ్ళు మా ఓటు ఇతనికే, వరాల నరసింహంకే, చేయి గుర్తుకే మా ఓటు అని ముందుగా వాళ్ళే చెప్పడం జరుగుతుంది. కాబట్టి నేను అనుకుంటున్నాను, ఇక్కడ జరిగేటటువంటి కార్పొరేషన్ ఎలక్షన్లలో అత్యధిక మెజార్టీతో గెలిచే సీటు ఈ 21 డివిజన్ అని అనుకుంటున్నాను.
ఇంకా ఈ పరంగా మీరు ఈ డివిజన్ ఓటర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
చెప్పేది ఒకటే, ఎప్పుడైనా కూడా ఏ నాయకుడైనా కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి నాయకుడిని ఎన్నుకుంటే ఎప్పుడైనా కూడా ఆ కాలనీ వాసులకు బాగుంటుంది.
స్థానికుడే ముద్దు.
కాబట్టి వరాల నరసింహం అనేటటువంటి వ్యక్తి మీకు ఎప్పుడు 24 గంటలు అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తి. అందుబాటులో ఉండడమే కాదు, ఏ సమస్య వచ్చినా 5 నిమిషాల్లో మీ ముందు వాలి మీ కుటుంబ సభ్యుడిగా, మీ యొక్క రక్త సంబంధికుడిగా, లేకపోతే ఏదేమైనా అనుకోవచ్చు, మీ యొక్క సమస్యలో భాగమై ఆ సమస్యను తీర్చడానికి నిరంతరం ప్రయత్నం చేస్తారని నేను కోరుకుంటున్నా. ఇట్లాంటి వ్యక్తుల్ని కనుక మనం ప్రజానాయకుడిగా ఎన్నుకుంటే కాలనీ డివిజన్ అభివృద్ధి పథంలో నడుస్తుందని నేను విశ్వసిస్తున్నా.
Okay sir.
అందుకోసం అనేసి ఈ కాలనీ వాసులకు విజ్ఞప్తి చేస్తున్నా, బ్రహ్మాండమైన మేయటితో గెలిపించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
జై Congress.
ధన్యవాదాలు. Thank you.
స్థానికుడే ముద్దు, స్థానికుడే ముద్దు, లోకల్ ముద్దు, లోకల్ ముద్దు, స్థానికుడే ముద్దు, స్థానికుడే ముద్దు.
TD news KNR, please subscribe. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.